హాయ్ ఎవ్రీవన్, ఈరోజు తెల్ల గోంగూరతో అయితే పచ్చడి అయితే చేశాను. ఎలా ఉంటుంది అనుకున్నాను, చాలా బాగుంది. ఎర్రది తెల్లది రెండు ఉంటాయి కదా గోంగూరలో, ఇది వచ్చేసి తెల్ల గోంగూర. ఫస్ట్ మనం గోంగూర అయితే క్లీన్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పచ్చళ్ళలోకి 10 ఎండుమిర్చి, స్పూన్ జీలకర్ర, స్పూన్ ధనియాలు, స్పూన్ మినపప్పు తీసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని మనం ఎండుమిర్చి ధనియాలు వేసి కొంచెం లైట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను 2 రెమ్మల కరివేపాకు కూడా వేసాను. అది కూడా కొంచెం ఫ్రై కొంచెం కలర్ చేంజ్ అయితే తీసి దాన్ని పక్కన పెట్టుకోవాలి.
లైట్గా కొంచెం కలర్ చేంజ్.
ఎందుకంటే మనం ఎప్పుడూ మీడియం ఫ్లేమ్లోనే మనమైతే ఎండుమిర్చి అనేది ఫ్రై అవ్వనివ్వాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి ఎండుమిర్చి అనేది మాడిపోతుంది. తర్వాత ఎండుమిర్చి తీసి నేను పక్కన పెట్టుకొని తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని తర్వాత క్లీన్గా వాష్ చేసి పెట్టుకున్న గోంగూర అంతా వేసేసి, వాటర్ ఏమీ లేదండి పచ్చడి కోసమని వాటర్ ఏమేయకుండా అలానే మగ్గనిచ్చాను. అంటే దాంట్లోనే కొంచెం వాటర్ వస్తుంది కదా, దాంతోనే నేనైతే మగ్గనిచ్చాను. చూడండి, ఇలా అయితే కలుపుకుంటూ ఉన్నామనుకోండి మొత్తం అయితే బాగా మగ్గిపోతుందని అలానే కలుపుతూ ఉన్నాను. తర్వాత కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వేసాను. ఎందుకంటే ఇది తెల్ల గోంగూర కదా, కొంచెం పులుపు ఎలాగో తక్కువగానే ఉంటుందని డౌట్ వచ్చింది. సరే కదా అని కొంచెం చింతపండు అయితే యాడ్ చేసి ఇలా అయితే మగ్గనివ్వాలి. అంటే దీంట్లో వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోతే చాలు. తర్వాత నేనైతే గోంగూరను చల్లారించాను. గోంగూర అయితే కొంచెం చల్లారనివ్వాలి, ఎందుకంటే మిక్సీలో కదా వేసేది, కొంచెం చల్లగా ఉంటేనే మంచిది. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని అయితే మిక్సీ జార్లోకి వేసుకొని రుచికి తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోండి. నాకు స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది. 4 వెల్లుల్లి రెమ్మలు కూడా వేస్తే ఇంకా బాగుంటుంది. నేనైతే మర్చిపోయాను ఇక్కడ. తర్వాత ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం చల్లారి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, అది కూడా వేసేసి 2-3 పల్స్ ఇస్తే చాలు, ఇంకా మెత్తగా పేస్ట్లా అయిపోతుంది. చూడండి ఇలా ఉంది కదా, దీని అంతే అన్నమాట. ఇంకా పోపు కోసమని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. దాంట్లో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ మినప్పప్పు, 2 ఎండుమిర్చి, కొంచెం ఇంగువ వేసుకోవాలి. అది తాలింపు తర్వాత అది ఫ్రై అయిన తర్వాత మనం గోంగూర పచ్చడిని వేసేసుకుంటే అంతే, gongura pachadi అయితే రెడీ.